హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు Piduguralla cooking channel మంచి మంచి వీడియోతో ముందుకు వచ్చానండి. ఈరోజు మా పెళ్ళి రోజు అండి. ఈరోజు మా పెళ్ళి రోజు, అందుకేనండి ఈ వీడియో చేస్తున్నా, ఫుల్ వీడియో చేస్తున్నా. మేమందరం బయటకు వెళ్తున్నామండి సరదాగా. మా వారు సర్ప్రైజ్ అన్నారు, సర్ప్రైజ్గా బయటికి తీసుకెళ్తామంటే అప్పుడప్పుడు రెడీ అయ్యామండి. పొద్దునుంచి తీద్దాం అనుకున్నాను, హడావుడి హడావుడిగా తీయలేదండి. ఇదిగోండి మా ఫ్యామిలీ మొత్తం మీకు హాయ్ చెప్తుందండి. చక్కగా మా పిల్లలు మేము చక్కగా సరదాగా బయటకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నారంటే సాగర్ వెళ్తున్నాం, సరదాగా ఎంజాయ్ చేయటానికి సాగర్ వెళ్తున్నామండి. మా ఫ్యామిలీ మొత్తం సరదాగా, మా పెళ్లి రోజు కదండి, మా వారు సరదాగా బయటికి తీసుకెళ్తున్నారు. చూద్దామండి, ఇప్పుడు సాగర్ వెళ్తున్నాం మేము. సాగర్
హలో
హాయ్ ఫ్రెండ్స్
వచ్చేసామండి.
ఫ్రెండ్స్, హలో బాయ్ అన్నారా?
అందరు.
ఇదిగోండి సాగర్ వచ్చేసాము, కారు దిగాము. కారు దిగేసి అందరం సరదాగా బయటికి నడుచుకుంటా లోనకి వెళ్తున్నామండి. గుడి ఎంట్రన్స్లోకి బయట ఉన్నాము, లోనకి వెళ్దామండి. ఇప్పుడు మేరీమాత గుడి అండి. ఇది ఎంతమందికి తెలుసో తెలీదో తెలీదు, నాకు మాత్రం మేరీమాత గుడి సాగర్లో చాలా ఫేమస్ అండి. ఇది పెద్ద టెంపుల్, చాలా ఫేమస్. ఇదిగో చూడండి గుడి బయట ఇది ఎంత బాగుంటుందో. ఆ రోజు విశేషం కూడా జనం ఎంతమంది ఉన్నారు ఎందుకు అనుకుంటున్నారా? గుడ్ ఫ్రైడే అండి. గుడ్ గుడ్ ఫ్రైడే కాబట్టి జనం కూడా చాలా మంది అండి. అసలు నిద్ర చేసేవాళ్ళు ఎంత, మరియమ్మ తల్లి ఆశీస్సులు అందరికి ఉండాలి, అందులో మాకు కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నాండి. జిఎస్ఎస్ లోనకి వెళ్ళేసి కొంచెం పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్నాం అనుకునండి. మేము మీరు హిందువులు కదా, ఏంది చర్చికి వెళ్ళారు అనుకోమాకండి. హిందువులైనా క్రిస్టియన్స్ అయినా అల్లా అయినా ఎవరైనా సరే ఏ గుడికైనా వెళ్ళొచ్చండి. మనస్ఫూర్తిగా అందరం కలిసి అందరం అన్ని దేవుళ్ళు ఒకటేనండి, మనకి అన్ని దేవుళ్ళు ఒకటే. మేము అప్పుడప్పుడు వెళ్తామండి, మాకు ఇలాంటి ఇలాంటి ఏమీ లేవండి. మేము గుడికి ఎక్కువ వెళ్తాను, నేను దేవుడి పూజ ఎక్కువ చేస్తాను. కానీ అప్పుడప్పుడు ఇలా కూడా వెళ్తానండి, నేను ఇలా కూడా వెళ్తాను. మళ్ళీ అల్లా కాడికి కూడా అప్పుడప్పుడు వెళ్తానే ఉంటామండి. ఆ గుడి ఆ మసీదు కూడా అప్పుడప్పుడు వెళ్తానే ఉంటామండి. గుంటూరులో ఉంటుంది మసీదు, అప్పుడప్పుడు వెళ్ళి దండం పెట్టుకుంటామండి. అట్లాంటివి మాకేమీ లేవండి, మీరేం తప్పుగా అనుకోవద్దు, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు, గుడ్గా పెట్టండి. మీకు నచ్చినట్టయితే మంచి పెట్టండి. ఇదిగోండి మా పాప లోనకి వచ్చాక కొబ్బరికాయ కొడుతుంది. తనకు అసలు కొబ్బరికాయ కొట్టడమే రాదండి. గుళ్ళో కూడా అంతే, మన పెదకంచిపూలు వీడియో చూసిన వాళ్ళకి అర్థమైంది. అక్కడ కొబ్బరికాయ కొట్టడం రాదు, ఇక్కడ కొట్టడం రాదండి. ఇది కొట్టేసాము, మా వారు కొట్టించారు. ఇంకా లోనకి వెళ్తున్నాం, పాస్టర్ గారికి వెళ్తున్నాము, ప్రార్థన చేసుకోండి. ఇన్ని సంవత్సరాలలో ఇప్పుడేనండి మేము ఇన్ని సంవత్సరాలలో ఫస్ట్ టైం చర్చికి వెళ్ళి పెళ్ళి రోజు అంటే విడిగా వెళ్తాము చర్చి, మా పెళ్ళి రోజు వెళ్ళటం.
ఫస్ట్ ఫస్ట్ అండి మేము పెళ్లి రోజు ఇప్పుడు చర్చికి వెళ్తాం. ఇన్ని సంవత్సరాలలో పద్దెనిమిది సంవత్సరం పదిహేను పద్ పద్నా పదిహేను వెళ్ళి పదహారు తగులుతున్నాయండి మాకు. పదహారేళ్లలో మా వారు సర్ప్రైజ్గా ఫస్ట్ టైం అండి చర్చికి తీసుకెళ్తాం సరదాగా సా సాగరు. ఎందుకంటే పాస్టర్ గారితో మా ఫ్యామిలీ మొత్తం దీవించుతున్నారు. పాస్టర్ గారు బాగా చేశారండి ప్రార్థన మాత్రం. చాలా చిన్న వయసు అయినా ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారండి. మా దీవెనలు ఇచ్చారు మా పెళ్లి రోజు అని చెప్పగానే. ఇటు పక్క ఉంటుందండి, ఇటు పక్క అటు పక్క మరియమ్మ తల్లి ఉంటుంది, ఇటు పక్క వచ్చేసి దాని పక్కనేనండి ఏసు ప్రభుది ఉంటుందండి. ఏసయ్య ఉంటాడు ఇక్కడ. ఏసయ్య ఏసయ్య గుళ్ళోకి లోనకి. కానీ జనం చాలామంది ఉన్నారండి. ఆ రోజు గుడ్ ఫ్రైడే కదా, చాలామంది ఉన్నారు. అందుకే లోనకి మరీ లోనకి వెళ్ళి తీయలేకపోయినానండి. చాలామంది అడ్డంగా ఉన్నారు, అందుకే తీయలేకపోయినానండి. చూడండి ఇక్కడి నుంచి మనం దీవెనలు అందుకోండి అందరూ. ఆ ఏసయ్య ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలి, అందరికి ఉండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూడండి ఇంక ఇది అయిపోయింది. చర్చి నుంచి బయటకు వచ్చేసాము. బయట నుంచి సాగర్కి వెళ్తా తీసాము, బయటకు వెళ్తా అటు అవతల పక్కకి వెళ్తున్నామండి. అవతల పక్కకి వెళ్తా తీసామండి. అసలు సాగర్లో నీళ్ళే లేవండి, నీళ్ళే లేవు. కానాలన్నీ కట్టేశారు. బాగా ఎండలు కాదండి, నీళ్ళే లేవు. చూపిస్తున్నానండి మీ కానాలు, అగపడుతుందో అగపడట్లేదో. కారులోంచి కదండి, అందుకని అలా తీసాం చక్కగా. ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసి ఒకళ్ళు చేపలు వేయించుతున్నారు. అస్సలు ఎంత బాగా ఆకలి అయిందండి మాకు, మా పిల్లలకి మాకు బాగా అటు ఇటు తిరిగాం కదా చక్కగా, అందుకని ఆకలైంది. చేపలు దబ్బా దబ్బా వేయించి వేయించుకొని తిన్నామండి. వందకి ఆరు చేప ఆరు ముక్కలండి. చూడండి వందకి ఆరు ముక్కలు. అవి చిన్న చిన్నవి కానీ సూపర్గా ఉందండి, చాలా బాగున్నాయి, బాగా ఎంజాయ్ చేసినాం. ఇక్కడికే కానాల్లో కానాల మీదకి వచ్చామండి. ఇటు కానాల మీదకి వచ్చాము. ఏది తెలంగాణ అండి, తెలంగాణ కల్లి కానాల మీదకి వచ్చాము. ఇక్కడికి వచ్చాము, బొరుగు మసాలా చేయించుకున్నామండి. అసలు మా అమ్మ చేసిందండి, చాలా బాగా చేసిందండి. అసలు మసాలా అడిగి వీడియో తీసల్లా చేయించాము. మా అమ్మ అయితే చక్కగా టేస్ట్ కూడా చూడమ్మా అని టేస్ట్ కోసం నాకు కొంచెం వేసిందండి. అసలు ఎంత బాగా చేసిందంటే స్పష్టమైన బఠానీలు అంత బాగున్నాయి అంటే అవన్నీ టేస్ట్ చూసి నేను చేయించుకున్నానండి. అంత బాగా చేసింది, సూపర్ అండి నిజంగా. టేస్ట్ కూడా అదిరిపోయింది, నిమ్మకాయ పిండిచ్చింది. చూడండి మేము తెలంగాణ అవతల అవతల పక్క తెలంగాణకి కానాలకి గేట్లకి వెళ్ళి చూడండి చక్కగా ఎంజాయ్ చేయడం సరదా ఎంత బాగుందంటే నిజంగా మా పెళ్ళి రోజు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ ఏడు మాత్రం బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాం.
చూడండి అసలు అంత లుక్ వేసుకోండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. కాకపోతే వాటర్ లేవండి, వాటర్ లేవు. చాలా చూడటానికి భలే ప్రదేశం, చల్లటి గాలి, ఎంత బాగుందో. ఆ సమయంలో వే చక్కగా మసాలా చేయించుకొని తింటూ ఎంత ఎంజాయ్ చేశానంటే సూపర్ అండి. ఇదిగోండి మా వారు మా పాప ఎంత చక్కగా, మా వారు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడండి మా పిల్లలతో. మేము చక్క వీళ్ళకి డ్యూటీలకి తక్కువ కదండి, అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుతూ ఎంజాయ్ చేస్తూ హాయ్ చెప్తున్నామండి మీ అందరికీ. చూడండి చక్కగా అందరం. సో మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఎప్పుడు వెళ్తాం కానీ ఇటు వెళ్ళలేదండి, తెలంగాణ వైపు వంతెన మనకి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం మేము వెళ్ళటం, ఫస్ట్ టైం మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి అందరం గ్రూప్ ఫోటో ఎంత బాగుందంటే మా ఫ్యామిలీ మొత్తం చాలా ఎంజాయ్ చేసాము. నిజం చెప్తున్నా, మనస్ఫూర్తిగా చాలా బాగుంది. మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని, మేము మంచి మంచి పెళ్లి రోజులు బాగా చేసుకోవాలని, మా పిల్లల్ని బాగా చదివించుకోవాలని మీరందరూ ఆశించండి కంపల్సరిగా. అదిగోండి మా అత్తయ్య కూడా చాలా సాయంత్రం పూట అండి ఇది, సాయంత్రం రెస్టారెంట్కి వచ్చాం సరదాగా అందరం ఫ్యామిలీ. డ్రెస్ మా వారు కొనిపించారు డ్రెస్ అండి, కొత్త డ్రెస్. నేను డ్రెస్ వేసుకుంటాను అప్పుడప్పుడు, ప్రతి సంవత్సరం ఒక డ్రెస్ కొని పెడతాడండి, ప్రతి సంవత్సరం ఒక డ్రెస్ కొని పెడతాడు. డ్రెస్ వేసుకున్నాం మా ఫ్యామిలీ మొత్తం మళ్ళీ రెడీ అయ్యి చక్కగా ఈవినింగ్ పా ఈవినింగ్ను చక్కగా అందరం సరదాగా రెస్టారెంట్కి వచ్చామండి. చూడండి మా పిల్లలు అసలు బలవంతంగా కేక్ తెచ్చి కట్ చేపి వాళ్ళ డబ్బులతో, వాళ్ళు దాచుకున్న డబ్బులతో అండి మా కేక్ తెచ్చి మా ఫోటోలు వేయించి అసలు ఆ రోజు నాకు చెప్పలేకపోతున్నానండి మాటలతో, అంత బాగా అండి. అసలు మా పిల్లలు అంత బాగా ఎంజాయ్ చేశారు అసలు. మమ్మల్ని అయితే మా పిల్లలు బాగా చూసుకున్నారండి. చూడండి కేక్ వాళ్ళ సొంత మా పెద్ద అబ్బాయి అండి, ఇదిగోండి మా పెద్ద అబ్బాయి అసలు కేక్ తనే ఆర్డర్ ఇచ్చి తనే మా ఫోటోలు వేయించి, చూడండి దగ్గరకు వచ్చి చూడండి అసలు ఫోటోలు ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. అస్సలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. అంటే అటు నుంచి తీయాల్సింది మా ఇదిగోండి ఇటు నుంచి తీశారు. ఓకే ఓకే చూడండి అసలు మా ఇద్దరు ఫోటోలు ఎంత బాగా తీశారో వేపించాడు మా బాబు. మా బాబుకి ఇంత ఐడియా చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే అందరికి తెలిసి ఉంటుంది ఇలా చేసుకుంటారని, మాకు తెలియదు కదండి, అని మాకు ఫస్ట్ టైం అట్లా అనిపిస్తుంది చాలా సంతోషంగా. చూడండి మా పిల్లలు మాతో బలవంతం కేక్ కట్ చేసి అసలు మా పిల్లలు ప్రతి ఏటా సర్ప్రైజే మాకు. ఇలాంటి పిల్లలు ఉన్నందుకు మేము చాలా సంతోషం పడుతున్నామండి మా పిల్లల వల్ల. చూడండి చక్కగా మా వాళ్ళ మా నాయనమ్మని అడిగి రెస్టారెంట్కి తీసుకెళ్ళి చక్కగా కేక్ కట్ చేయించారు. చూడండి కేక్ కట్ చేస్తున్నా పిల్లలందరూ హ్యాపీ మ్యారేజ్ మమ్మీ అని చెప్తున్నారండి.
చాలా బాగా జరిగిందండి మా పెళ్లి రోజు మాత్రం. చాలా బాగా నచ్చింది. మా పిల్లలతో మేము ఇలా సరదాగా సంతోషంగా చేసుకున్నాం. డ్రెస్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ డ్రెస్ చాలా స్మూత్గా మెత్తగా ఉందండి క్లాత్. నాకు ఎలా చెప్పాలో తెలియదండి, చాలా బాగుంది ఈ డ్రెస్ మాత్రం. చూడండి, మా వారికి నేను కేక్ కట్ చేసి పెడుతున్నా, మా వారు కూడా నాకు పెడుతున్నారు కేక్ కట్ చేసి. చాలా బాగుందండి, హ్యాపీ. మా పిల్లలు చూడండి, మా పెద్ద బాబు, మా చిన్న బాబు, మళ్ళీ నాకు మా చిన్న బాబు పెట్టిన వాళ్ళ మా అత్తయ్య అండి ఆమె, నాకు మా వారికి ఇద్దరికి కేక్ పెడుతుండు. చూడండి, అందరికీ కేకు చూడండి, అందరికీ కేక్ పంచుతున్నా అక్కడ ఉన్న వాళ్ళందరికీ మా.